కీర్తనల గ్రంథము 32వ కీర్తన మొదటి చరణం ఉంటుంది కదా, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ఎవరంట? ధన్యుడు అని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఈ ధన్యకరమైన స్థితిని దేవుడు ఈరోజు ఎవరికి ఏర్పాటు చేయాలనుకున్నాడంటే ఈ పక్షవాయువు గల వ్యక్తికి దేవుడు ఏర్పాటు చేయాలనుకున్నాడు. దేవుడు ఏదైనా చేశాడు అనంటే అవి పై పైన చేసేటువంటి దేవుడు కాదు మన దేవుడు. దేవుడు మనకు ఏదైనా సహాయం చేయాలంటే దాని మూలము నుండి మనల్ని స్వస్థపరిచేటువంటి దేవుడై ఉన్నాడు. ఆయనకు మూలం ఏంటంటే ఆ వ్యక్తికి పాపం అనేది మూలము, శారీరక స్వస్థత కాదు ఆయనకి బలహీనత, ఆత్మీయ బలహీనత ఆయనకు మూలము. కనుక ఆ మూలము నుండి సమూలముగా దానిని తీసుకురావాలంటే ప్రభు ఆయనతో సంబోధించిన మాట, నీ పాపములు క్షమింపబడి ఉన్నాయి. యేసు ప్రభు అతనికి భౌతిక రుగ్మత కంటే ఆత్మీయ రుగ్మత ఎంతో తీవ్రమైనదని ప్రభు గమనించాడు, గుర్తించాడు. కనుక అతని పాపములను దేవుడు క్షమించాడు. కనుక మనకు అత్యవసరమైన శారీరక ఆరోగ్యము కాదు, మనకు అత్యవసరమైనది ఏంటో తెలుసా? ఆత్మీయ స్వస్థత మనకు చాలా అవసరమైనది.